సిపిఐ కార్యాలయంలో అంగన్వాడీ మున్సిపల్ కార్మికుల సమ్మెకు మద్దతుగా అంగన్వాడీ కార్మికుల ఉద్యమంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎస్మా ప్రయోగం విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో రాజకీయ పార్టీల ప్రజా సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ అధ్యక్షత నిర్వహించడం జరిగింది.
ఒకవైపున చర్చలని కాలయాపన చేస్తూ, మరోవైపున
మైక్ తీసేయండి,
కార్మికుల్ని
మైక్ తీసేయండి.
భయభ్రాంతులకు గురి చేసే పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉంది. కార్మికులకి చర్చలు జరుపుతున్నామని ప్రజల్ని భ్రమింపజేస్తూ, ఆ తర్వాత చర్చలు ఫలప్రదం కాకుండా చేసి రకరకాల బెదిరింపులతోటి అంగన్వాడీల్ని భయపెడతా ఉన్నారు. మొన్న ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. ఆ తర్వాత నిన్న సాయంత్రం సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్న సాయంత్రం ఐదు గంటల వరకే డెడ్ లైన్, ఆ తర్వాత సివియర్ యాక్షన్లోకి వెళ్తామని ఆయన వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్పారు.
హలో, వస్తున్నాను, వస్తున్నా వస్తున్నా.
ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో కార్మికులకి, ఉద్యోగులకి ఏమాత్రం ప్రజాస్వామ్యం లేకుండా చేసే ఒక దమన నీతిని ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మన యూటీఎఫ్ వాళ్ళు ముప్పై గంటల దీక్ష పెట్టుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో అక్కడ హౌస్ అరెస్టులు, తర్వాత ఆ ప్రాంతంలో ఎక్కడైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెడుతూ, కనీసం ఒక సంస్థలో పనిచేసేవాళ్ళు ఒక చోటుకి చేరి శాంతియుతంగా నిరసన తెలియజేసేటటువంటి హక్కును కూడా కాలరాసే దుర్మార్గం ఈ వైసీపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఇప్పటి వరకు అంగన్వాడీలు, టీచర్లు, ఉద్యోగులు, మున్సిపల్ కార్మికులు తమ యొక్క పద్ధతుల్లో ఆందోళనని ఏమాత్రం వెరవకుండా ఉద్యమ స్ఫూర్తితోటి ముందుకు సాగించారు. ఇవాళ అనివార్యంగా రాజకీయ పోరాటంగా దీన్ని మలచాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రతిపక్ష పార్టీలు లక్ష మంది పైచిలుకున్నటువంటి అంగన్వాడీలకి, యాభై వేల మంది వరకు ఉన్న మున్సిపల్ కార్మికులకి వాళ్ళ జీవితాలకి ఏమాత్రం ముప్పు వాటిల్లకుండా పోరాటాన్ని సాగించడానికి మన యొక్క నైతిక మద్దతు ఇవ్వాలి. మన యొక్క అవసరమైతే భాగస్వామ్యం కూడా వహించి ముందుకు తీసుకొని వెళ్ళాలి. అందుకని దీనికి సంబంధించి ముందు రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా మన జిల్లాలోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఇది రాష్ట్ర కేంద్రం వాళ్ళతో కూడా మాట్లాడాం. ఈలోపు రాష్ట్రంలో ఒక నిర్ణయం చేసేలోపు మనం ఇక్కడ కూర్చున్నటువంటి అన్ని పార్టీల నాయకులని మన కార్యకర్తలతోటి తలా ఒక ఇరవై మంది.